Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవయో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ అయితే ఈరోజు అయితే పెరిగింది. ఈరోజు టోటల్ స్టాకు ఒక లక్ష యాభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక అనంతపురం ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే వెళ్తున్నాయి. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికాయి. Three hundred rupees to three sixty rupees first quality. ఇక అనంతపురంలో ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. Four hundred rupees Anantapuram top top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three hundred rupees to three fifty rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. Four hundred rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.